ఓం శాంతి. ఈరోజు మురళి 6/2/2025. మధురమైన పిల్లలారా, పాత ప్రపంచంలోని ముళ్లను కొత్త ప్రపంచంలోని పుష్పాలుగా తయారు చేయడం ఈశ్వరీయ తోటమాలులైన మీ పని. ఈ పాత ప్రపంచంలోని ముళ్ళులాగా ఉండే ఆత్మలను కొత్త ప్రపంచంలోని పుష్పాలు, సద్గుణాల పుష్పాలలాగా తయారు చేయడం ఈశ్వరీయ తోట అయిన తోటమాలీలైన మన పని. ప్రశ్న: సంగమయుగంలో పిల్లలైన మీరు ఏ శ్రేష్ఠ భాగ్యాన్ని తయారు చేసుకుంటారు? జవాబు: ముళ్ళ నుండి సుగంధమయమైన పుష్పాలుగా తయారవ్వడమే అన్నింటికన్నా శ్రేష్టమైన భాగ్యం. ఒక్క వికారమున్నా వాళ్ళు ముళ్ళ వంటి వాళ్ళే. ఒక్క వికారమున్నా, వికారం యొక్క అంశవంశాలున్నా కూడా బాబా అంటారు ముళ్ళ వంటి వాళ్ళే. వికారం యొక్క అంశవంశాలు ముళ్ళుతో సమానమే కదా. స్వయం దుఃఖము అనుభవం చేస్తారు, వేరే వాళ్లకు కూడా దుఃఖాన్ని ఇస్తారు. ఒక్క వికారం ఉన్నా వాళ్ళు ముళ్ళ వంటి వాళ్ళే. ఎప్పుడైతే ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతారో అప్పుడు సతోప్రధానమైన దేవీ దేవతలుగా అవుతారు. ఇప్పుడు పిల్లలైన మీరు 21 జన్మల కోసం మీ సూర్యవంశీ శ్రేష్ఠ భాగ్యాన్ని తయారు చేసుకునేందుకు వచ్చారు. పాట: భాగ్యాన్ని మేల్కొల్పుకొని వచ్చాను. తక్దీర్ జగాకర్ ఆయి హూँ, my ఏక్ నయి దునియా బసాకర్ లాయి హూँ. నేను నా మనసులో కొత్త ప్రపంచాన్నే తీసుకొని వచ్చినాను అని పాట యొక్క అర్థం. ఓం శాంతి. పిల్లలు పాట విన్నారు. ఇది ఒక సాధారణమైన పాట. మీరు తోటమాలులు, బాబా తోట యజమాని. ఇప్పుడు తోటమాలులైన మీరు ముళ్లను పుష్పాలుగా తయారు చేయాలి. పాటలో ఈ పదాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. భక్తులు భగవంతుని వద్దకు వచ్చారు. వీరంతా భక్తులే కదా. ఇప్పుడు జ్ఞానాన్ని చదివించేందుకు బాబా మన వద్దకు వచ్చారు. ఈ రాజయోగం యొక్క చదువు ద్వారానే కొత్త ప్రపంచానికి యజమానులుగా అవుతారు. కావుననే మేము మా భాగ్యాన్ని తయారు చేసుకొని వచ్చాము అని పాట ఉంది. కొత్త ప్రపంచాన్ని మా హృదయంలో ఇముడ్చుకొని వచ్చాము అని భక్తులు అంటారు, పాడతారు. బాబా కూడా మధురమైన ఇంటిని మా హృదయంలో ఇముడ్చుకొని, మధురమైన ఇంటిని, మధురమైన రాజ్యాన్ని స్మృతి చెయ్యండి అని రోజు అంటారు. ఆత్మయే స్మృతి చెయ్యాలి. ప్రతి ఒక్క సెంటర్లో పిల్లలు ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతున్నారు. పుష్పాలు కూడా నంబర్ వారుగా ఉంటాయి. శివుని పైన పుష్పాలను వేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన పుష్పాలను తెస్తారు.
గులాబీ పువ్వుకి జిల్లెడు పువ్వుకి రాత్రి పగలుకున్నంత తేడా ఉంటుంది. ఇది కూడా ఒక పూల తోటనే. ఇందులో కొందరు మల్లెపూలలాగా, కొందరు చామంతి పూలలాగా, కొందరు రత్నజ్యోతుల్లాగా సుగంధాలుగా, కొందరు జిల్లెడ పూలులాగా ఉన్నారు. ఎన్ని రకాలు ఉన్నాయి. నైట్ క్వీన్ ఉంది, పారిజాతం ఉంది, రకరకాలు ఉన్నాయి, సుగంధాలు ఉన్నాయి. ఈ సమయంలో అందరూ ముళ్ళేనని పిల్లలకు తెలుసు. ఈ ప్రపంచమే ఒక ముళ్ళ అడవి, ఎండిపోయిన ముళ్ళ అడవి. దీనికి ఎప్పుడు అగ్గి అంటుకుంటుందో అంటుకుంటుందో, అంటుకుంది అంటే ఆరిపోదు. దీనిని కొత్త ప్రపంచంలోని పుష్పాలుగా తయారు చేయాలి. వీరిని పాత ప్రపంచంలో ఉన్నాం, అందుకే పాటలో కూడా మేము పాత ప్రపంచపు ముళ్ళ నుండి కొత్త ప్రపంచపు పుష్పాల వలె తయారయ్యేందుకు బాబా దగ్గరకు వచ్చాము అని ఉంది. బాబా కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు. ముళ్ళ నుండి పుష్పాలుగా అనగా దేవీ దేవతలుగా తయారవ్వాలి. పాట అర్థం ఎంత మంచిగా ఉంది, సహజంగానూ ఉంది. కొత్త ప్రపంచం కోసం భాగ్యాన్ని మేల్కొల్పుకునేందుకు మనం వచ్చాం. సత్యుగమే కొత్త ప్రపంచం. ఇది ఎంత కొత్తూరు పాతూరు అన్నా కొత్త ఢిల్లీ అన్నా అంతా పాతదే. పాత ప్రపంచంలో కొత్తది ఎక్కడి నుంచి వస్తుంది? సత్యుగం కొత్త ప్రపంచం. కొందరికి సతోప్రధాన భాగ్యం ఉంటుంది, కొందరికి రజోగా, కొందరికి తమోగా ఉంటుంది. కొందరు సూర్యవంశీ రాజులుగా అవుతారు, కొందరు ప్రజలుగా అవుతారు, మరికొందరు ప్రజల్లో కూడా సేవకులుగా అవుతారు. ఇక్కడ కొత్త ప్రపంచం యొక్క రాజ్యస్థాపన జరుగుతోంది. భాగ్యాన్ని మేల్కొల్పుకునేందుకు విద్యాలయాల్లోకి వెళ్తారు కదా, బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు సంపాదించుకుంటారు, తద్వారా భాగ్యం మేలుకుంటుంది అంటే అదృష్టం వస్తుందని చదువులకు వెళ్తారు కదా. మీరు భవిష్య కొత్త ప్రపంచంలో దేవీ దేవతలుగా అయ్యేందుకు భాగ్యం తయారు చేసుకుంటున్నారు. ఇది కొత్త ప్రపంచం యొక్క విషయం. ఈ పాత ప్రపంచంలో ఏం భాగ్యం తయారు చేసుకుంటారు? ఎంత చేసుకున్నా అంతా సమాప్తమే. మీరు కొత్త ప్రపంచం కోసం తయారు చేసుకుంటున్నారు. భవిష్యత్తు కొత్త ప్రపంచంలో దేవతలుగా అయ్యేందుకు భాగ్యాన్ని తయారు చేసుకుంటున్నారు. దేవతలకు అందరూ నమస్కరిస్తారు. మనమే ఒకప్పుడు దేవతలుగా ఉండేవాళ్ళం, మళ్ళీ మనమే పూజారీలుగా తయారయ్యాం. 21 జన్మల వారసత్వం బాబా నుండి లభిస్తుంది. దాన్నే 21 తరాలని కూడా అంటారు.
బాల్యము నుండి వృద్ధావస్థ వరకు ఉన్న కాలాన్ని ఒక తరము అంటారు. బాబా 21 తరాల వారసత్వాన్ని ఇస్తారు. ఎందుకంటే అక్కడ యువావస్థలో కానీ బాల్యంలో కానీ అకాల మృత్యువులే ఉండవు. 150 సంవత్సరాలు దీర్ఘాయుష్తో అందరూ జీవిస్తారు. అందుకే దాన్ని అమరలోకం అంటారు. ఇది మృత్యులోకం, రావణ రాజ్యము ఇది. ఇక్కడ ప్రతి ఒక్కరిలోనూ వికారాలు ఉన్నాయి. ఒక్క వికారం ఉన్నా కానీ వారు ముళ్ళులే కదా, అంతే కదా. తప్పకుండా ఏ వికారం ఉన్నా ముండ్లలాగా స్వయంకి అది బాధ కలిగిస్తుంది. కొన్ని స్వయంకి బాధ కలిగిస్తాయి, కొన్ని ఇతరులకు బాధ కలిగిస్తాయి. ఇప్పుడు కోపం ఉంది, తనకు బాధ అవుతుంది, వేరే వాళ్ళకు బాధ అవుతుంది. ఫీలింగ్ నేచర్ ఉంది, వేరే వాళ్ళకి బాధ కాదు కానీ స్వయం మాత్రం కుములుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. తద్వారా చాలా అనారోగ్యం కూడా వస్తుంది. అందుకే బాబా అంటారు, ముళ్ళ వంటి వారే కదా, ఏ వికారం అంశ వంశమున్నా ముళ్ళే. అటువంటి వారిని చూసి తోటమాలికి సుగంధమయమైన రాయల్ పుష్పాలుగా తయారు చేయడం చేతకాలేదని భావిస్తారు. బాబా అంటున్నారు, తోటమాలి మంచిగా ఉంటే మంచి మంచి పుష్పాలను తయారు చేస్తారు. విజయమాలలో జపించదగ్గ పుష్పాలుగా తయారు కావాలి. దేవతల వద్దకు మంచి మంచి పుష్పాలను తీసుకెళ్తారు కదా. ఎలిజబెత్ రాణి వస్తే పూర్తి ఫస్ట్ క్లాస్ అయిన పూలమాలను తీసుకొని వెళ్తారు. ఇక్కడి మనుష్యులు తమోప్రధానమైన వారు. శివుని మందిరానికి వెళ్తారు. ఇతన్ని భగవంతుడిగా భావిస్తారు. బ్రహ్మ విష్ణు శంకర్లోని దేవతలు అంటారు, శివుని భగవంతుడు అంటారు. కావున ఉన్నతోన్నతమైన వారు కదా శివుడు. కానీ శివునికి గంజాయి తాగేవాడు అంటారు. ఎంత గ్లాని చేసినారు, వాళ్ళు తాగలని శివునికి కూడా చూపించినారు. పూలలో కూడా జిల్లెడు పూలను తీసుకెళ్తారు శివునికి ఇష్టమని. అంత ఉన్నతోన్నతుడైన పరంపిత పరమాత్మ వద్దకు ఏం తీసుకెళ్తున్నారో చూడండి. ఒక ఎలిజబెత్ రాణి వస్తే అంత ఫస్ట్ క్లాస్ అయిన పూలహారం తీసుకెళ్తే, మరి శివబాబా దగ్గరికి వెళ్ళినప్పుడు జిల్లెడు పూలు తీసుకుపోతారు. అంత ఉన్నతోన్నతుడైన పరంపిత పరమాత్మ వద్దకు ఏం తీసుకెళ్తున్నారో చూడండి. 5% పాలు, 95% నీళ్లు. ఆ పాలతో అభిషేకం చేస్తారు. భగవంతుడి వద్దకు ఎటువంటి పాలు తీసుకెళ్లాలో కూడా తెలీదు.
ఇప్పుడు మీరు పూర్తిగా తెలుసుకున్నారు. మీలో కూడా నంబర్ వారుగా ఉన్నారు. కొంతమంది అయితే బాబా ఇంటికి వాళ్ళకి పనికిరానివన్నీ తెచ్చిచ్చేస్తూ ఉంటారు. అక్క ఇవి మాకు వద్దక్క, ఇవి ఉపయోగించుకుంటారేమో చూడండి అని. బాబాకు ఏవి ఎల్లా ఫస్ట్ క్లాస్ అయినవి ఎల్నా, పనికిరానివి ఎల్నా, మనం వాడనటువంటివి బాబాకి ఇచ్చేది. బాబా చూడండి ఎట్లా చెప్తున్నారు, ఎటువంటి పాలు తీసుకెళ్లాలో కూడా తెలియదు. ఇప్పుడు మీరు పూర్తిగా తెలుసుకున్నారు. మీలో కూడా నంబర్ వారుగా ఉన్నారు. ఎవరికైతే ఈ జ్ఞానం బాగా తెలుసో వారిని సెంటర్ హెడ్గా నియమించడం జరుగుతుంది. అందరూ ఒకేలాగా ఉండరు కదా. చదువు ఒక్కటే, మనుషుల నుండి దేవతలుగా అయ్యే లక్ష్యం కూడా ఒక్కటే. కానీ టీచర్లు అయితే నంబర్ వారుగా ఉన్నారు కదా. విజయమాలలో వచ్చేందుకు ముఖ్య ఆధారం చదువు. చదువు అందరికీ ఒకే విధంగానే ఉంటుంది. కానీ చదువుకునే వాళ్ళల్లో నంబర్ వారుగా ఉంటారు, నంబర్ వారుగా పాస్ అవుతారు. ఆధారం అంతా చదువుపైనే ఉంది. నిన్న మొన్న క్లాసుల్లో యోగం గురించి చాలా అటెన్షన్ ఇచ్చినారు. ఈరోజు ఏమంటున్నారు బాబా? చదువుపైనే ఆధారం. కొందరు విజయమాలలోని అష్టరత్నాల లేకొస్తారు, కొందరు 108 మాల లేకొస్తారు, కొందరు 16,108 మాలలో వస్తారు. ఏ విధంగా వృక్షము కూడా మొట్టమొదట ఒక్క ఆకు, తర్వాత రెండు, అలా అలా పెరుగుతూ ఉంటాయి. అలాగే ఇది కూడా ఒక వృక్షమే. వంశవృక్షాలు ఉంటాయి కదా, అవన్నీ వంశాలు. ఇది అనంతమైన వంశవృక్షం. వంశంలో అందరికన్నా ముందు ప్రజాపిత బ్రహ్మనే. అందుకే అతన్ని గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారు. కానీ ఇది ఎవ్వరికీ తెలీదు. ఈ సృష్టికి రచయిత ఎవరు? మనుష్య మాత్రులకు ఎవ్వరికీ తెలీదు. వీళ్ళంతా చూడండి బాబా ఎట్లంటున్నారు, అహల్యల వలె పూర్తిగా రాతి బుద్ధి కలిగిన వాళ్ళు. రాతి బుద్ధిగా అయిపోయినాం అంతే కదా. బాబా బిడ్డ కాకపోయింటే మన బుద్ధి రాతి బుద్ధే. బాబా వచ్చినందుకు ఇప్పుడు మన బుద్ధి రాతి బుద్ధి నుంచి పారస బుద్ధిగా తయారవుతుంది. ఎప్పుడైతే ఇలా అయిపోతారో అప్పుడే బాబా వస్తారు. మన బుద్ధిని మంచిగా చేయడం కోసం బాబా వస్తారు. అహల్య వంటి బుద్ధి నుండి పారసబుద్ధి కలవారిగా అయ్యేందుకే మీరు ఇక్కడికి వచ్చారు. మరి జ్ఞానము కూడా ధారణ చేయాలి కదా. బాబాను గుర్తించాలి, మరియు చదువుని కూడా గుర్తు ఉంచుకోవాలి, ఆలోచించాలి. ఈరోజు వస్తారు, రేపు ఉన్నట్లున్నట్లే శరీరం వదిలేశారనుకోండి, అప్పుడు ఏ పదవిని పొందుతారు? జ్ఞానం ఏమీ ధారణ కాలేదు, ఏమీ నేర్చుకోలేదు, మరి వారు ఏ పదవిని పొందుతారు? రోజులు గడుస్తున్న కొద్దీ ఎవరైతే ఆలస్యంగా శరీరాన్ని వదులుతారో వారికి సమయం చాలా తక్కువగా ఉంటుంది.
ఎందుకంటే సమయం తక్కువ అవుతూ పోతుంది. ఈ కొద్ది సమయంలో జన్మ తీసుకొని ఏం చేయగలుగుతారు? మీ వద్ద నుండి వెళ్ళిన వారు వెళ్ళి మంచి ఇంట్లో జన్మ తీసుకుంటారు. బాబా పిల్లలు ఎవరైనా చనిపోతే మంచి ఇంట్లో జన్మ తీసుకుంటారు. ఆత్మ సంస్కారాలను తనతో పాటు తీసుకెళ్తుంది. కావున వెంటనే మేల్కుంటుంది. శివబాబా స్మృతి చేయడం మొదలు పెడుతుంది. సంస్కారాలే తయారవ్వకపోతే ఆత్మ ఎలా స్మృతి చేస్తుంది? వీటిని చాలా సూక్ష్మంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. తోటమాలి మంచి మంచి పుష్పాలను తయారు చేసి తెస్తే అతడి మహిమ కూడా గాయనం చేయబడుతుంది. పువ్వులను తయారు చేయడం తోటమాలి పని. బాబాను స్మృతి చేయడం కూడా చేతకాని పిల్లలు చాలామంది ఉన్నారు. అంతా వారి భాగ్యం పైన ఆధారపడి ఉంది కదా. వారి భాగ్యంలోనే లేకపోతే ఏమీ అర్థం చేసుకోరు. అదృష్టవంతులైన పిల్లలు బాబాని యథార్థంగా గుర్తించి వారిని పూర్తిగా స్మృతి చేస్తారు. అదృష్టవంతులుగా ఉండేవాళ్ళు బాబాతో పాటుగా కొత్త ప్రపంచాన్ని కూడా స్మృతి చేస్తూ ఉంటారు. కొత్త ప్రపంచం కోసం కొత్త భాగ్యాన్ని తయారు చేసుకునేందుకు వచ్చామని పాటలో కూడా ఉంది. బాబా నుండి 21 జన్మాలకు రాజ్యభాగ్యాన్ని తీసుకోవాలి అన్న నశ, ఆనందం ఉంటే బాబా చూడండి, ఇటువంటి పాటల అర్థం వెంటనే అర్థమవుతుంది. నేను నా భాగ్యాన్ని తయారు చేసుకొని వచ్చినాను, నేను నా యొక్క హృదయంలో కొత్త ప్రపంచాన్ని తీసుకొని వచ్చినాను అని ఇటువంటి పాటల అర్థం చాలా నష ఎక్కుతుంది అటువంటి వాళ్లకు. స్కూల్లో కూడా ఎవరి భాగ్యంలో అయినా లేకపోతే ఫెయిల్ అయిపోతారు. ఇది చాలా పెద్ద పరీక్ష కదా. 850 కోట్ల మందిలో 8 మంది పాస్ విత్ ఆనర్ అంటే ఎంత పెద్ద పరీక్ష. భగవంతుడే స్వయంగా కూర్చొని చదివిస్తున్నారు. ఈ జ్ఞానం సర్వధర్మాల వారి కోసము. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రి అయిన నన్ను స్మృతి చెయ్యండి అని బాబా అంటున్నారు. ఏ దేహదారి మానవుణ్ణి భగవంతుడు అనడానికి వీల్లేదు. బ్రహ్మ విష్ణు శంకర్లని కూడా భగవంతుడని అనకూడదు. వారు సూక్ష్మవతన నివాసీలైన దేవతలు. ఇక్కడున్నది మనుష్యులు. ఇక్కడ దేవతలెవరూ లేరు. బ్రహ్మదేవతాయ నమః, విష్ణు దేవతాయ నమః, శంకర్ దేవతాయ నమః అంటారు. ఆత్మలు మూలవతనంలో ఉంటాయి. ఇది మనుష్యలోకం. ఈ లక్ష్మీనారాయణులు మొదలైన వాళ్ళు దైవీ గుణాలు కలిగిన మానవులు. దానినే దైవత్వం అంటారు. దివ్య గుణాలు ఉండే వాళ్లను దైవత్వం అంటారు. సత్యుగంలో దేవీ దేవతలు అందరూ ఉంటారు. సూక్ష్మవతనంలో కేవలం బ్రహ్మ విష్ణు శంకర్లు మాత్రమే ఉంటారు.
బ్రహ్మదేవతాయ నమః, విష్ణుదేవతాయ నమః అని పాట పాడతారు. చివర్లో శివపరమాత్మాయ నమః అంటారు. శివుణ్ణి పరమాత్మ అని ఎందుకంటారు? మిగతా అందరినీ దేవత అని ఎందుకంటారు? ఎవరికీ తెలియదు. అలాగే మనుష్యులను పరమాత్మ అని పిలవడానికి వీల్లేదు, దేవతల్ని పరమాత్మ అనడానికి వీల్లేదు, మనుష్యులను పరమాత్మ అనడానికి వీల్లేదు, పరమాత్ముని దేవత అని అనడానికి వీల్లేదు. మూడు అంతస్తులు ఉన్నాయి కదా, స్థూల సూక్ష్మ ములలోకం, ముల్లోకాలు. మూడు అంతస్తులు ఉన్నాయి కదా. మనం ఇప్పుడు కింది అంతస్తులో ఉన్నాం సాకార ప్రపంచంలో. సత్యుగంలోని దైవీ గుణాల దారైన మానవులు మళ్ళీ సత్యుగంలోని దైవీ గుణాలు కలిగిన మానవులకి అసురీ గుణాలు కలిగిన మానవులకి ఎంత తేడా ఉంది? సత్యుగంలోని మానవులే అసురీ గుణాలు కలిగిన మానవులుగా అయిపోతారు. మాయా గ్రహణం పట్టుకుంటుంది, నల్లగా అయిపోతారు. చంద్రునికి కూడా గ్రహణం పట్టిందంటారు కదా, అది హద్దు యొక్క విషయం. బాబా ఇప్పుడు మనకి బేహద్దైన విషయాన్ని తెలిపిస్తున్నారు. ఇది బేహద్దైన విషయం. ఇది అనంతమైన పగలు మరియు అనంతమైన రాత్రి. బ్రహ్మ పగలు బ్రహ్మరాత్రి అనే గాయనం కూడా ఉంది కదా. మీరిప్పుడు ఒక్క బాబా నుండే చదువుకోవాలి, ఎవ్వరిది వినకూడదు. ఒక్క బాబాదే మనం వినాలి, ఒక్క బాబాతోనే చదువుకోవాలి, మిగిలినవన్నీ మర్చిపోవాలి. మనకు చెప్తున్నారు పిల్లలకి ఇది. కొంతమంది బాబా చెప్పింది డైరెక్ట్ డైరెక్ట్గా చెప్పేస్తారు బయటోళ్ళకి. దీపారాధన చేయకూడదు, పూజ చేయకూడదు. బాబా మనకు చెప్తున్నారు. ఎందుకు? జ్ఞాని ఆత్మలైనాం కాబట్టి. పాపం వాళ్ళు ఇంకా భక్తాత్మలే కదా. మనకు అట్లా ఎవరన్నా చెప్పింటే మనం బాబా బిడ్డలు అయ్యేవాళ్ళు కాదు కదా. ఇవన్నీ చాలా బాగా విశాల హృదయంతో అర్థం చేసుకోవాల్సిన విషయాలు. బాబా అంటున్నారు, బ్రహ్మ పగలు బ్రహ్మరాత్రి అనే గాయనం ఉంది కదా. మీరిప్పుడు ఒక్క బాబా నుండే చదువుకోవాలి, మిగిలినవన్నీ మర్చిపోవాలి. బాబా ద్వారా చదవడంతో మీరు కొత్త ప్రపంచానికి యజమానులుగా అవుతారు. ఇది సత్యమైన గీతా పాఠశాల. పాఠశాలలో ఎల్లప్పుడూ ఉండరు కదా, కొంచెం సేపు వెళ్తారు, చదువుకుంటారు, వచ్చేస్తారు కదా. భక్తి మార్గం భగవంతుని కలుసుకునే మార్గం. ఎంత ఎక్కువగా భక్తి చేస్తే అంతగా భగవంతుడు ప్రసన్నమై భక్తి ఫలాన్ని ఇస్తాడని మనుష్యులు భావిస్తారు. ఈ విషయాలన్నింటినీ కేవలం మీరు మాత్రమే ఇప్పుడు అర్థం చేసుకుంటారు.
భగవంతుడు ఒక్కడే, అతడే ఇప్పుడు భక్తి ఫలాన్ని ఇస్తున్నాడు. ఎవరైతే మొట్టమొదట సూర్యవంశీయులుగా ఉన్నారో వారే అందరికన్నా ఎక్కువ భక్తి చేశారు. వారే మళ్ళీ ఇక్కడికి వస్తారు. మీరే మొట్టమొదట శివబాబాను అవ్యభిచారి భక్తి చేశారు ద్వాపర యుగంలో. కావున మీరే నా మొట్టమొదటి భక్తులు. మళ్ళీ జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ తమోప్రధానం అయిపోయారు. అర్ధకల్పం మీరు భక్తి చేశారు ద్వాపరం నుండి. కావున మొట్టమొదట మీకే ఈ జ్ఞానాన్ని ఇస్తాను. మీలో కూడా నంబర్ వారుగా ఉన్నారు, అంతే కదా. జ్ఞానాన్ని బాగా అర్థం చేసుకోవాలంటే భక్తిలో పరాకాష్ఠ స్థితిలోకి వెళ్ళినప్పుడే జ్ఞానం కూడా బాగా అర్థమవుతుంది. మేము దూరంగా ఉన్నాం కాబట్టి రోజు వచ్చి చదవలేము అనే సాకుని ఈ చదువులో మీరు చెప్పేందుకు వీలు లేదు. కొందరు మేము 10 మైళ్ళ దూరంలో ఉన్నామంటారు. అరే బాబా స్మృతిలో మీరు 10 మైళ్ళు నడిచి వెళ్ళినా ఏ అలసట ఉండదు. మీరు ఎంత పెద్ద ఖజానాను తీసుకునేందుకు వస్తారు? తీర్థయాత్రలో మనుషులు దర్శనం చేసుకునేందుకు ఎంతో దూరం నుండి నడిచి వెళ్తారు. ఈ కాలంలో బాబా గురువారం ఆదివారం వచ్చేదే సెంటర్లకు కష్టమైపోయింది. కరోనా వచ్చినప్పటి నుంచి కొన్ని కొన్ని సెంటర్లలో అయితే మొబైల్లోనే చదివేది, ఆన్లైన్లో వినేది, ఆన్లైన్ క్లాసులు, మొబైల్ క్లాసులు, ఇవన్నీ ఎక్స్ట్రా ట్యూషన్స్ ముందుకెళ్ళడానికి. రెగ్యులర్గా బాబా సెంటర్కి వెళ్ళి మురళి వినాలి, చదవాలి కదా. దాంతో ప్రాప్తి ఉంది, సంఘటన బలం దొరుకుతుంది. బాబా ఇంట్లో ఆ యొక్క వైబ్రేషన్స్ యొక్క వాయుమండలం ఉంటుంది. అది కూడా నాకు ఎంతో సహాయం చేస్తుంది, యోగంలో కూర్చున్నప్పుడు ఉపయోగపడుతుంది. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. బాబా అంటున్నారు, ఎంతో దూరం నడిచి వెళ్తారు, ఎన్ని ఎదురు దెబ్బలు తింటారు భక్తి మార్గంలో. చూడండి, ప్రయాగరాజుకు పోండి తెలుస్తుంది. కానీ ఇక్కడ సెంటర్ మీ ఊర్లోనే ఉంది కదా. అరే నేను మీకోసం ఎంతో దూరం నుండి వస్తుంటే మీరు 10 మైళ్ళ దూరం అంటే మీ ఊర్లోనే ఉన్నట్లే కదా. నేను మీకోసం ఎంత దూరం పరంధామం నుంచి వస్తాన్నాను, మీరు మా ఇల్లు 5 మైళ్ళ దూరం ఉంది అని అంటారా? చూస్తున్నారా బాబా ఏమంటున్నారో? అందరూ చెవులు పట్టుకోండి ఎవరికి వాళ్ళు. ఖజానాను తీసుకునేందుకైతే పరిగెత్తుకుంటూ రావాలి కదా. అమర్నాథ్ ఆలయానికి కేవలం దర్శనం చేసుకునేందుకు ఎంతో దూరం నుంచి వెళ్తారు. ఇప్పుడు చూడండి, 12 సంవత్సరాలకు ఒక్కసారి ప్రయాగరాజ్లో జరుగుతుంది కదా కుంభమేళ. కుంభమేళం చూసేకి లక్షలాది కోట్లాది జనాలు పోతున్నారు చూడండి. ఎంతో దూరం నుండి వెళ్తారు స్నానాలు చేసి పవిత్రం కావాలని. అక్కడైతే అమర్నాథుడైన బాబా స్వయం తానే చదివించడానికి ఇక్కడికి వచ్చారు. నేను మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేసేందుకు వస్తే మీరు సాకులు చెప్తారా?
ఉదయం అమృతవేళలో ఎవరైనా రావచ్చు. ఆ సమయంలో ఏ భయము ఉండదు. మిమ్మల్ని ఎవరు దోచుకోరు. నగలు మొదలైన వస్తువులు ఉంటేనే దోచుకుంటారు. దొంగలకు కావాల్సింది నగలు వస్తువులే మొదలైనవి. కానీ ఎవరి భాగ్యంలో లేదో వారు ఎన్నో సాకులు చెప్తూ ఉంటారు. బాగా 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 దయచేసి అర్థం చేసుకోండి. చదవకపోవడం వల్ల తమ పదవిని తామే కోల్పోతారు. బాబా భారతదేశంలోనే వచ్చి ఎంత బాగా చెప్తున్నారు చూడండి. బాబా భారతదేశంలోనే వస్తారు, భారతదేశాన్ని స్వర్గంగా చేస్తారు. ఒక్క క్షణంలో జీవన్ముక్తి మార్గాన్ని చెప్తారు. కానీ పురుషార్థం కూడా చేయాలి కదా. ఒక్క అడుగు కూడా వేయకపోతే అక్కడికి ఎలా చేరుకోగలుగుతారు? ఇది ఆత్మ పరమాత్మల సంగమం. మీరు అర్థం చేసుకున్నారు. స్వర్గ వారసత్వాన్ని తీసుకునేందుకు బాబా వద్దకు వచ్చారు. కొత్త ప్రపంచ స్థాపన జరుగుతోంది. స్థాపన పూర్తి అవుతానే వినాశం ప్రారంభమవుతుంది. ఇది అదే మహాభారత యుద్ధం జరుగుతుంది. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग। నమస్తే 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 బాబా నమస్తే. Thank you Baba, thank you very much Baba. సారాంశం, బాబా ఇచ్చే జ్ఞాన ఖజానాను తీసుకునేందుకు పరిగెత్తుకుంటూ రావాలి. పరిగెత్తేది వద్దులే, నడుచుకొని రండి, వెహికల్స్లో రండి. దగ్గరుంటే కూడా రారు. ఇంకా ఏం చెప్తామప్పా. ఇందులో ఏ సాకులు చెప్పకూడదు. బాబా స్మృతిలో 10 మైళ్ళు నడిచినా అలసట అనిపించదు. సెకండ్ పాయింట్, విజయమాలలో వచ్చేందుకు ఆధారం చదువు. కావున చదువు పైన పూర్తి ధ్యాసనుంచాలి. ముళ్ళను పుష్పాలుగా తయారు చేసే సేవం చేయాలి. మధురమైన ఇంటిని, మధురమైన రాజధానిని స్మృతి చేయాలి. వరదానం, సంగమయుగం యొక్క మహత్వాన్ని తెలుసుకొని ఒకటికి కోట్ల రెట్ల ప్రతిఫలాన్ని పొందే సర్వప్రాప్తి సంపన్నులుగా కండి. వివరణ, ఒకటి ఇవ్వండి 1,00,000 తీసుకోండి అన్నది సంగమయుగంలోని బాప్దాదా వాగ్దానం. ఏ విధంగా ఇది సర్వశ్రేష్ఠ సమయమో, సర్వశ్రేష్ఠ జన్మనో, అదేవిధంగా ఈ సమయంలో సర్వశ్రేష్టమైన టైటిల్స్ ఏవైతే లభించాయో అలా సర్వప్రాప్తుల యొక్క అనుభవం ఇప్పుడే కలుగుతుంది. ఇప్పుడు కేవలం ఒకటికి 1,00,000 రెట్లు మాత్రమే లభించదు. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు, ఎలా కావాలనుకుంటే అలా ఎంత కావాలనుకుంటే అంత ఇవ్వడం కోసం బాబా సేవకుని రూపంలో బంధింపబడి ఉన్నారు. ఒకటికి లెక్కలేనన్ని రెట్లు లభిస్తుంది. ఎందుకంటే వర్తమాన సమయంలో వరదాత అయిన బాబా మీకు చెందిన వారిగా ఉన్నారు. ఎప్పుడైతే బీజమే మీ చేతిలో ఉందో అప్పుడిక ఆ బీజం ద్వారా ఏది కావాలనుకుంటే అది క్షణంలో తీసుకొని సర్వప్రాప్తులతో సంపన్నంగా కండి. స్లోగన్: ఎటువంటి పరిస్థితి ఉన్నా పరిస్థితి వెళ్ళిపోవాలి, కానీ సంతోషం పోకూడదు. మీ స్థితిని మంచిగా పెట్టుకోండి, అంతే చాలు. అవ్యక్త సూచన హెడ్లైన్: ఏకాంత ప్రియులుగా కండి, ఐకమత్యాన్ని ఏకాగ్రతను ధారణ చేయండి. నెలంతా వింటా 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 అన్న ఐకమత్యం వస్తే సంతోషం. Thank you బాబా. వివరణ: ఐకమత్యము మరియు ఏకాగ్రత ఈ రెండు కార్యం చేయడానికి సఫలతకు శ్రేష్టమైన భుజాలు. ఏకాగ్రత అనగా సదా సర్వసమర్థ సంకల్పాలు, నిర్వికల్పం. ఎక్కడ ఐక్యత మరియు ఏకాగ్రత ఉంటాయో అక్కడ సఫలత కంఠహారంగా ఉంటుంది. వరదాతకు ఒక్క పదం చాలా ఇష్టం. ఏకవ్రత, ఒకే బలం, ఒకే ఆధారం, ఒకే విశ్వాసం. అలాగే ఐకమత్యం, మన్మతం లేదు, పరమతము లేదు, ఎటువంటి వ్యక్తుల వైభవాల ధనము లేదు. ఐక్యత, ఏకాంత ప్రియులు, ఇది ఇంపార్టెంట్. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.